లిక్కర్ కేసులో రాజమండ్రి జైల్లో రిమాండ్ ఖైదీగా రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఉన్న విషయం మనకు విదితమే. ఆయన ఢిల్లీలో నిర్వహించే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు బెయిల్కు పిటిషన్ వేశారు. బెయిల్ పిటిషన్ పరిశీలించిన విజయవాడ ఏసీబీ కోర్టు ఆయనకు ఈ నెల పదకొండవ తేదీ వరకు మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. ఆయన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొని ఓటు వేసేసి తిరిగి పదకొండవ తేదీ కోర్టుకు సరెండర్ కావాలని ఈ సందర్భంగా ఆదేశాలు జారీ చేసింది. దీంతో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి కాస్త ఊరట లభించినట్టయిందని ఆయన అభిమాన వర్గాలు పేర్కొంటున్నాయి.